కానీ వెళ్ళి తీసుకురావాలా చిన్న గంప అని చెప్పాను. కానీ అవసరం లేదు బావా, వాళ్ళే వచ్చేస్తారు, మళ్ళీ నువ్వు అక్కడ వరకు వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పనేసరికి సరేనని, మరి 500 పూలదండలు ఏమాత్రం మాట రాకూడదనగాని నీకు మాట వచ్చేటట్టు చేస్తామా బావా, వీలైనంత తొందరగానే పూలదండలు పూర్తి చేసేస్తాంలే అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఇంకా సుమతి కాస్త దిగి ఆ పూలన్నీ కూడా తీసి లోపలికి పట్టుకొచ్చేస్తుంది. ఏ ఏంటిది అని చెప్పాను. కానీ ఏంటి గేదెలు కాసుకునే దానిలాగా ఏంటా పిలవడం, ఆ పిల్ల ఏం చేస్తుంది, పూలే కదా లోపల తీసుకొచ్చి పెడుతుంది అనగాని, అయినా ఇన్ని పువ్వులు తీసుకొస్తుంది ఏంటి, ఇల్లు అనుకుంటున్నారా ఇది పూల షాప్ అనుకుంటున్నారా అని చెప్పాను. కానీ బాలు పెద్ద ఆర్డర్ తీసుకొచ్చాడు, 500 పూల దండల ఆర్డర్ తీసుకొచ్చాడు, వాటి కోసమే ఈ పువ్వులన్నీ అని చెప్పనేసరికి ఇప్పుడు ఈ పువ్వులన్నీ ఇక్కడే కూర్చుని గుచ్చుతుందా ఏంటి అనగానే గుచ్చుతుంది కాదు గుచ్చుతారు, ఇంకా వస్తున్నారు. 500 పూలదండలు మీనా ఒకతే ఎలా గుచ్చుతుంది, ఇంకా ఎంతమంది వస్తున్నారమ్మా సుమతి అనగాని ఇంకొక నలుగురు వస్తున్నారు మామయ్య అని చెప్పాను. కానీ ఎలాగా జనం అంతా తీసుకొచ్చి ఇంట్లో పెడతారు అనగాని చూడు ప్రభా, వాళ్ళ ముందు నువ్వు మీనాని కానీ మీనా చేసే వ్యాపారాన్ని కానీ తక్కువ చేసి మాట్లాడేవనుకో నీ పరువును నువ్వే తీసుకున్నదాన్ని అవుతావు, తర్వాత నీ ఇష్టం. నోరు అదుపులో పెట్టుకుని కొంచెం ఓపిక పడితే వాళ్ళు వచ్చిన పని చేసుకుని వెళ్ళిపోతారు, లేదంటే వాళ్ళ ముందు నీ పరువు పోయినా నువ్వు ఆశ్చర్యపోనవసరం లేదు, తర్వాత నీ ఇష్టం అని చెప్పనేసరికి ఇంకా మీనా ఇంకా ఇంకా పూలు తీసుకొస్తుంది. ఇంకా హాల్ అంతా కూడా మామయ్య గారు అని చెప్పాను. కానీ సర్దేశానమ్మా, నువ్వు ఫోన్ చేసి చెప్పగానే మొత్తం పక్కకు పెట్టేశాను అని చెప్పనేసరికి thanks మామయ్య గారు అని చెప్పి మొత్తం బరకం వేసి పువ్వులన్నీ కూడా బరకం మీద పెడతారు. ఏంటిప్పుడు ఇవన్నీ ఇలా పరిచేసి చేసేస్తున్నారు అని చెప్పాను. కానీ నీకొక్కసారి చెప్తే వినిపించదా ప్రభా, నేను నోరు అదుపులో పెట్టుకోమని చెప్పాను కదా అనగాని ఎందుకు అదుపులో పెట్టుకోవాలండి, ఇది ఇల్లు అనుకుంటుందా సత్రం అనుకుంటుందా, అలాగా జనాన్నంతా తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పూలు గుచ్చుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, మీరు తను చెప్పినట్టు వింటారేమో, చెప్పినట్టు ఆడినట్టు ఆడిస్తుందేమో, కానీ నన్ను మాత్రం ఎవరు ఆడించలేరు అనగానే ఏంటి ప్రభావతమ్మ ఏంటి అని చెప్పాను. కానీ ఏంట్రా ఏంటిది పూల సంత, ఈ పూల గంపను తీసుకొచ్చి ఇంట్లో పెట్టి తగిలించుకున్నారు నెత్తికి ఈ దరిద్రాన్ని, దీంతో పాటు ఇదొచ్చి కూర్చుంది ఇప్పుడు, ఇలా కాకుండా ఇంకో నలుగురు వచ్చి ఇంట్లో కూర్చుని ఇది అన్న సత్రం అనుకుంటున్నారా ఇంకేమనుకుంటున్నారా, ఖాళీ చేయండి వెంటనే ఈ పువ్వులు మీరు ఇంట్లోంచి వెళ్ళిపోండి అని చెప్పనేసరికి ఏంటి ప్రభా ఏం మాట్లాడుతున్నావు, పువ్వులు గుచ్చడానికి వాళ్ళు వస్తున్నారు అంటే తీసేసే బయటికి వెళ్ళిపోండి అంటూ మాట్లాడతావేంటి అని చెప్పాను. కానీ అవును వీళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఏంటంటే ఏంటి గొడవ అని చెప్పి శృతి అనగానే, ఏం కాదు శృతి అని చెప్పి ఇంకా నువ్వు మాట్లాడకు శృతి అని చెప్పి రవి అంటూ ఉంటాడు. ఎందుకు మాట్లాడకూడదు రవి, ఈ మీనాకేదో ఆర్డర్ వచ్చింది కదా, పూలు గుచ్చుతుంది, తప్పేముంది, ఇంట్లో గుచ్చుతంలో తప్పులేదు కదా అని చెప్పనేసరికి ఏంటి అలా మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ అయినా ఆంటీ అన్న దాంట్లో తప్పేముంది, అందరిలో ఇక్కడ ఇలా పూలు గుచ్చుకుని ఇక్కడ గుచ్చుకుంటే అటు ఇటు తిరగడానికైనా ఖాళీ ఉండాలి కదా అని చెప్పాను. కానీ ఏంటమ్మా రోహిణి అలా మాట్లాడుతావు నువ్వు కూడాను, రోజు తిరుగుతున్నారు కదా, ఒకరోజు తిరగకుండా ఉండలేరా? పెద్ద ఆర్డర్ రావడం వల్లే కదా ఇంట్లో కూర్చుని పూలదండలు గుచ్చాల్సి వస్తుంది, లేదంటే ఇంట్లో కూర్చుని పూలదండలు గుచ్చుతారా ఏంటి? నువ్వు తెలియకుండా మాట్లాడతావు, ప్రభాకైతే బుద్ధి లేదు, నీకు కూడా బుద్ధి లేదా ఏంటి అని చెప్పనేసరికి ఏంటండి ఏంటి వాడిని వెనకేసుకొస్తున్నారు, అయినా ఈ బాలు మీనా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోండి, ఈ పూల సంతం తీసుకుని ఇప్పుడే ఈ క్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ప్రభావతి అనేసరికి అమ్మయ్యా ఈ వంకతైనా సరే వీళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతే అంతకు మించి ఏమీ అవసరం లేదు అని చెప్పి రోహిణి కాస్త అనుకుంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రభా, వాళ్ళు ఏం తప్పు చేశారని ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నావు అనగాని ఇంటిని సత్రం చేస్తున్నారు, అలాగా జనాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడుతున్నారు, వెళ్ళిపోమనకపోతే ఇంట్లోనే నెత్తినెక్కించుకుని చూసుకోవాలా? ఏదో ఇంటి ముందు పూలకొట్టు పెట్టింది అనుకుంటే ఏకంగా ఇంట్లోకే పూలకొట్టు తీసుకొచ్చి పెట్టేస్తుంది. అసలు బుద్ధి జ్ఞానం ఉందా? ఇల్లు అనుకుంటుందా ఇంకేమైనా అనుకుంటుందా? ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఎలా తిరుగుతారు? ఎలా వంటగదిలోకి వెళ్ళాలంటే వెళ్తారు? పువ్వులన్నీ తొక్కుకుంటా వెళ్తారా ఏంటి? అసలు బుద్ధి జ్ఞానం లేదా? ఇంట్లో ఇన్ని పువ్వులు పెట్టారు, తీసుకెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పాను. కానీ వాళ్ళు ఎందుకు వెళ్ళాలి? వాళ్ళు వెళ్ళరు, ఇక్కడే చేసుకుంటారు, వాళ్ళు చేసి వ్యాపారం అలాంటిది, ఇక్కడే గుచ్చుతారు అనగానే వాళ్ళ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అనగానే సరే వాళ్ళని పంపించేసే ముందు రోహిణిని మనోజ్ని కూడా ఇంట్లోంచి పంపించేసాయి అని చెప్పాను. కానీ వాళ్ళేం తప్పు చేశారు? వాళ్ళెందుకు ఇంట్లోంచి వెళ్తారు? మనోజ్ గాడికి ఉద్యోగం లేదు, ఖాళీగా బలాదూర్ తిరుగుతారు, రోహిణి ఏమో ఉన్న పార్లర్ని కాస్త అమ్మేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు? రోహిణి పార్లర్ అమ్మేయడం ఏంటి అని చెప్పాను. కానీ నీకు తెలియదు కదా, నీ పెద్ద కోడలు రోహిణి ఎప్పుడో పార్లర్ అమ్మేసింది. పార్లర్ అమ్మేసి ఆ పార్లర్లోనే ఒక పనిదానిలా పని చేస్తూ నీ ముందు మాత్రం అదే తన సొంత పార్లర్ అన్నట్టు మాట్లాడుతూ ఉంది అని చెప్పాను. కానీ ఏంటి మీరు మాట్లాడేది అనగానే నేను అబద్ధం చెప్తుంటే నీ కోడలు సైలెంట్గా ఊరుకుంటుందా? గొడవ పడిపోదు, ఏంటి మామయ్య గారు అలా అంటున్నారు అంటూ అనకుండా ఉంటుందా? సైలెంట్గా ఎందుకుంది? సైలెంట్గా ఉన్నప్పుడైనా నువ్వు అర్థం చేసుకోవాలి ప్రభా, నీ కోడలు ఆల్రెడీ పార్లర్ అమ్మేసిందన్న విషయం తెలుసుకో ప్రభా అని చెప్పనేసరికి ఏంటి రోహిణి, నువ్వు నిజంగా పార్లర్ అమ్మేశావా? పార్లర్ అమ్మేయవలసిన అవసరం నీకేంటి? అసలు పార్లర్ ఎందుకు అమ్మేశావు రోహిణి? పార్లర్ అమ్మేసిన విషయం నాకు ఇప్పటి వరకు చెప్పకపోవడం ఏంటి? ఎంత జరుగుతున్నా నాకు ఒక్క మాట కూడా చెప్పవా ఏంటి? పార్లర్ అమ్మేసానా ఆంటీ అని ఒక్క మాట చెప్పలేదు నాకు. మీ మామయ్య గారు చెప్తేనే కానీ పార్లర్ అమ్మేసిన విషయం నాకు తెలీదు. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పనేసరికి, అది కాదత్తయ్య, అది అది అనగానే ఇంతకీ నువ్వు చెప్పేదేంటి? పార్లర్ అమ్మేసావా లేదా అది మాత్రమే నాకు చెప్పు అని చెప్పనేసరికి, అది అది పార్లర్ అమ్మేశానా ఆంటీ అని చెప్పనేసరికి, పార్లర్ అమ్మేసావా? అంత అమ్మేయవలసిన అవసరం ఏంటి రోహిణి? అమ్మేయవలసిన పనేముంది అని చెప్పనగానే, అది కాదత్తయ్య మీకు చెప్దామనే అనుకున్నాను. అసలు ఏమనుకుంటున్నావు రోహిణి? నీ ఇష్టానుసారంగా పార్లర్ ఎలా అమ్మేసుకుంటావు? ఆ పార్లర్ పెట్టించింది నేను. ఆ పార్లర్ కోసం ఇంటిని తాకట్టు పెట్టి అందరితోటి మాటలు పడి 10 లక్షలు నీకు పార్లర్ పెట్టుకోవడానికి ఇస్తే నువ్వేమో పార్లర్ అమ్మేశానన్న విషయం మీ మామయ్య గారు చెప్తేనే కానీ నాకు తెలీదు. పార్లర్ అమ్మేశాను అన్న విషయం ఇప్పుడు చెప్తున్నావు. ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అసలు పార్లర్ అమ్మేవలసిన అవసరం ఏముంది రోహిణి? నీ సొంతంగా నిర్ణయాలు తీసుకుని నీకు ఇష్టానుసారంగా చేసేస్తున్నావా? నీ సొంత పార్లలైనా అది నా పేరు మీద ఉన్న పార్లలు. నా పేరు మీద ఉన్న పార్లర్లు నువ్వెందుకు అమ్మేశావు? పైగా పార్లర్లు పెట్టడానికి డబ్బులు కూడా ఇచ్చింది నేను. అలాంటి తప్పుడు నువ్వు పార్లర్లు ఎలా అమ్మేస్తావు? నాతో ఒక్క మాట చెప్పకుండా, నాతో డిస్కషన్ చేయకుండా పార్లర్లు అమ్మేయవలసిన అవసరం నీకే ఉంది రోహిణి అంటూ ప్రభావతి కాస్త రోహిణికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఏకపాత్రాభినయం చేసినట్టుగా మాట్లాడేస్తూనే ఉంటుంది. అది కాదత్తయ్య, మీకు ఇవన్నీ తర్వాత చెప్తానత్తయ్య అని చెప్పనగానే, తర్వాత చెప్పడం ఏంటమ్మా? మీనా బాలు కలిసి పూల షాపు పెట్టుకున్నారు. మీనాకేదో పెద్ద ఆర్డర్ వచ్చిందని చూసి ఓర్వలేక మీనాని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్తుంది. వచ్చిన పెద్ద ఆర్డర్ని ఏం చేయాలి? ఇంట్లో కూర్చునే కదా పూలమాలలు గుచ్చుకోవాలి. ఇంట్లో కూర్చుని గుచ్చుకుంటే ఈవిడ గారికి ఏమన్నా నష్టమా? చెప్పు, మాట్లాడు. మీ అత్తగారికి నువ్వు వత్తాసు పలుకుతున్నావు. ఏదో మీనా మంచి పని చేసుకుంటుంది కదా అని అంటుంటే ఎలా తిరగాలి, ఏం చేయాలి, అటు ఇటు తిరగాలి అంటున్నారు. ఒకరోజు తిరగకపోతే ఉండలేరా? మీనాతో పాటు కూర్చుని సహాయం చేస్తే ఏం పోతుంది? మీ ఒళ్ళు ఏమన్నా కరిగిపోతుందా, అరిగిపోతుందా? ఈ ప్రభావతికైతే నోరు కడ్డు అదుపు ఉండదు. నువ్వు కూడా అలాగే తయారవుతున్నావేంటి శృతి? అందుకే ఇన్ని రోజులు పార్లర్ విషయం బయట పెట్టొద్దని బాలు నోరు మూసింది నేనే. బాలుకి విషయం తెలిసి 10 రోజులైంది. కానీ వాడిని నేను ఒకే మాట అన్నాను, చెప్పొద్దురా అని. చెప్పొద్దు అని చెప్పిన పనికే వాడు ఇప్పుడుకొచ్చి నోరు మెదపలేదు. నేను చెప్పొద్దన్నాను, నా మాట దాటి వాడు ఏ పని చేయలేదు. అలాంటిది ఇప్పుడు మీనా వాళ్ళు పూలు గుచ్చుకుంటుంటే ప్రభాత్తో పాటు నువ్వు వంత పడుతున్నావు. ఏంటమ్మ రోహిణి, నీలాంటిది కాదా మీనా? మీనా కష్టపడి పని చేస్తుంది, అటు కొట్లోని చేసుకుంటుంది, ఇటు ఇంట్లోని కూడా చేసుకుంటుంది. మీరు కేవలం ఉద్యోగానికి మాత్రమే వెళ్ళొస్తున్నారు. మీనా ఇంట్లో ఉద్యోగంతో పాటు బయట ఉద్యోగం కూడా చేసొస్తుంది. అర్థం చేసుకుని మీరు సహాయం చేయడం మానేసి మీ అత్తగారు ఏదో మీనా మీద కోపంతో వద్దు అది ఇది అంటే మీరు నచ్చ చెప్పడం మానేసి తానా అంటే తందానా ఆడుతున్నావా? శృతి నయ్యం నీకన్నాను ఎప్పుడు మీనాకి సపోర్ట్ చేస్తుంది. మీనా విషయంలో ఏ చిన్న తప్పు పొరపాటు ఉండదని శృతికి బాగా తెలుసు. అందుకని ఎప్పుడూ మీనానే సపోర్ట్ చేస్తూ ఉంటుంది శృతి అయితే అని చెప్పి సత్యం కాస్త మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి ఇంకేం మాట్లాడుతుంది? వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పగలుగుతుందా? చెప్పలేదు. ఎందుకంటే రోహిణి విషయంలో కూడా తప్పుంది కదా. అందుకే ఇంకా ప్రభావతి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.